మహిళలకు సంబంధించి ప్రత్యేక నిధినైతే ఏర్పాటు చేయబోతూ ఉన్నారు.
నీపై ఎంత కోపమున్నా మా అమ్మ అడిగిందన్న ఒకే ఒక్క కారణంతో హిందూ సాంప్రదాయం కోసం వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పావు.
తెలంగాణలో మహిళలకు ప్రత్యేక నిధి ఏర్పాటు. పని ప్రదేశంలో మహిళల మహిళలు ధైర్యంగా ఉండేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తుందని మంత్రి సీతక్క చెప్పారు.
నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా? ఈ ఏపీ బేబీ అనుకున్నానుగా, నీకు అప్పు అనుకోని సంతోషం.
ఇటీవల దేశవ్యాప్తంగా జరుగుతున్న ఘటనలతో మహిళలు భయాందోళనకు గురవుతున్నారని, ఈ పరిస్థితిని అధిగమించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. మహిళలపై దాడులు చేసిన వారికి వెంటనే శిక్ష అమలయ్యే విధంగా ఘటనలు అయితే అంటే ఎలాంటి ఘటనలు తగ్గుతాయని చెప్పేసి అంటున్నారన్నమాట.
వాడిని పూజకి రమ్మనేసరికి దాని కోడలుగా ఒప్పుకున్నానని అనుకుంటున్నావా? అనే కదా ఇంట్లో అందరూ కూడా అనుకుంటున్నారు.
మహిళల భద్రతపై ఈవిడ సచివాలయంలో మాట్లాడారు.
ఇప్పుడే కాదు, ఎప్పటికీ అప్పుని నా కోడలిగా ఒప్పుకోను.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే మెడికల్ అంటే మెడికల్ కాలేజీలో she టీమ్స్ గస్తీ పెంచుతున్నామని, పబ్లిక్ ప్లేసుల్లో ఆసుపత్రిలో సీసీ కెమెరాలు పెంచుతున్నామని, మంత్రులు ఉన్నతాధికారులతో కోర్ కమిటీ ఏర్పాటు చేస్తామని, అన్ని శాఖల్లో ప్రభుత్వ త్వరలో ఉమెన్ సేఫ్టీ ఉమెన్ సేఫ్టీ కమిటీలను అయితే నియమిస్తామని చెప్పేసి చెప్పారు.
మరి మేము చేసే వ్రతానికి వస్తుంది, కానీ తిరిగి వెళ్లేలోపు ఆ అప్పు ఈ ఇంటికి కోడలుగా అస్సలు పనికిరాదని అందరికీ రుజువు చేసి మరీ పంపిస్తాను. అప్పుడు గాని నా బాధ ఏంటో అందరికీ అర్థం కాదు.
అయితే మహిళల భద్రత కోసం ప్రతి శాఖకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించే అంశాన్ని కూడా తమ ప్రభుత్వం పరిశీలిస్తుందన్నారు.
అన్ని దారి తెలుసుని ఈ నందిని నన్ను ఇంకా వెళ్ళిపోయానని మరీ కంగారు పడ్డాను.
మహిళా ఉద్యోగుల భద్రతపై ప్రతి కార్యాలయంలో కమిటీలు ఏర్పాటు చేస్తామని చెప్పడం అయితే జరిగింది.
ఈ మాత్రం చాలు నాకు కళ్యాణ్ వాళ్ళని శాశ్వతంగా ఈ ఇంటికి రాకుండా చేయడానికి.
ఇక్కడ బచ్పన్ బచావోతో కలిసి పనిచేస్తామని చెప్తున్నారు. బాల కార్మికులు బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ఉద్యమిస్తున్న బచ్పన్ బచావో ఆందోళన ప్రతినిధులు బృందం కూడా ఇక్కడ కలవడం అయితే జరిగిందనమాట.
ఆ ఆదాని నువ్వనుకుంటే సరిపోతుంది.
సో వీటితో కలిసి ప్రతి డిపార్ట్మెంట్లో మహిళల కోసం ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి ప్రత్యేక నిధి అయితే ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు మహిళలకు.
ఇక్కడ కావ్య ఉంది, తనకి సపోర్ట్గా మా వదినే ఉంది. పైగా ఇంట్లో అందరూ కూడా అప్పు కళ్యాణ్ వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.
వాళ్ళంట.